అందరికీ నమస్కారం అండి. హౌస్ సేల్ రావడం జరిగిందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇల్లు మాత్రం బయటకు వెళ్ళే లుక్ మాత్రం ఇలా ఉందండి. వేస్ట్ ఫేస్ ఇల్లు అండి. 133 గజాల్లో ఉంది. ఇల్లు వచ్చేసి 11 ఎస్ఎఫ్టీలో ఉంటాయండి. ఎంట్రన్స్ అండి. మనం ఇప్పుడు పార్కింగ్లో వెళ్దాము. పార్కింగ్లో 10 బై 10 ఇవ్వడం జరిగిందండి. 133 గజాలు కాబట్టి. ఇల్లు వచ్చేసి మనకు డోర్ దగ్గర లుక్ ఇలా ఉంది. పైన ఫాల్ సీలింగ్ గ్రానైట్తో చేయడం జరిగిందండి. డోర్ దగ్గర సౌత్ ఫేస్న మనకు స్టెప్స్ ఇవ్వడం జరిగిందండి. నార్త్ ఫేస్న గల్లీ ఇవ్వడం జరిగిందండి. 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు హాల్లోకి వెళ్దాము. టేక్ కట్టలను డోర్ చెప్పేసారండి. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మాత్రం లుక్ ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. రోడ్లో చూపిస్తానండి మీకు. ఈ ఇల్లు వచ్చేసి కొండాపూర్లో ఉందండి, ఘట్కేసర్ దగ్గర. ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్లో వస్తుందండి. టీ పెట్టుకున్న స్టాండ్ ఇవ్వడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. మనకి ఈస్ట్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ డోర్ అండి. ఈస్ట్ 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. చుట్టూ ఇల్లు ఉన్నాయండి. బోర్ ఇచ్చారండి ఇక్కడ. ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్లో వస్తాయండి. మనకు ఘట్కేసర్లో ఉందండి. కొండాపూర్ రూట్ ఇదండి. మీరు 5 or 10 మినిట్స్లో రావచ్చండి ఇల్లుకు. ఓపెన్ కిచెన్ అండి. వెంటిలేటర్ ఇచ్చారండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి మనకు. ఇలాగైతే లుక్ ఉందండి. డోర్ అండి. కామన్ బాత్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. కామన్ బాత్రూమ్ లుక్ ఇలా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, బెల్ గంట మాత్రం కొట్టండి. మేము మరియు కొత్త కొత్త వీడియోలు మీకోసం చేయగలుగుతామండి. సదా మీ సేవలో ఉంటామండి.